ఫ్రెండ్స్, ఈరోజు అయితే నా స్టైల్లో పన్నీర్ కర్రీ ఎలా తయారు చేస్తానో చెప్తానండి. నేను హోమ్ మేడ్గా పన్నీర్ తయారు చేసుకొని నేనైతే రెడీ చేసుకుంటున్నాను. ఈ కర్రీ చాలా బాగుంటుంది. మనకి ఇంట్లో చక్కగా అందరికీ నచ్చేలాగా, పిల్లలకు కూడా ఎక్కువ ఘాటు లేకుండా ఉండాలంటే ఈ విధంగా తయారు చేసుకోండి. ఫస్ట్ అయితే జీడినొక్క, దోసపప్పు, జీలకర్ర, ధనియాలు, యాలకు, లవంగ, దాల్చిన చెక్క, గసగసాలు పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. జీడినొక్క కాకపోయినా జీడిపప్పు అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని మనమైతే రెడీ చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇందులోకి మనమైతే పన్నీరు తీసుకోవాలి. పన్నీర్ తీసుకొని ఇందులోకి కారం వేస్తున్నాను. అదేవిధంగా దీంట్లోకి కొంచెం గరం మసాలా పొడి, అదేవిధంగా లైట్గా సాల్ట్ మరీ ఎక్కువ వేయద్దండి, తక్కువగానే వేసుకోండి. తర్వాత దీంట్లోకి పసుపు కూడా వేసేసుకొని దీన్ని అయితే బాగా మిక్స్ చేయాలి. ఇలా బాగా మిక్స్ చేసేసి దీన్ని ఇప్పుడు లైట్గా ఫ్రై చేసుకోవాలండి. మరీ ఎక్కువ కాకుండా కొంచెం లో ఫ్లేమ్ మీద మనం ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం ఫ్రై చేసుకుంటే ఏమవుతుందంటే మనము ఫస్ట్ టైం మామూలుగా వేసేస్తే ఇలా పసుపు కారం పట్టించకుండా అది ఫ్లేవర్ అనేది కొంచెం కారము ఘాటు ఫ్లేవర్ అనేది పన్నీర్లోకి వెళ్ళదండి తొందరగా. ఇలా కానీ వేపుకొని కనుక మనం కర్రీ వండుకుంటే పన్నీర్ ముక్క కూడా చాలా టేస్టీగా ఉంటుంది. లైట్గా ఫ్రై చేసుకోవాలండి, మరీ ఎక్కువ చేసుకున్నా అడుగంటిపోతుంది కాబట్టి కొంచెం అలా ఫ్రై చేసి వెంటనే దించేసుకోవాలి. లో ఫ్లేమ్ మీద మాత్రమే వేపుకోండి. నేనైతే ఒక 5 మినిట్స్ అయితే ఫ్రై చేసుకున్నానండి లో ఫ్లేమ్ మీద. ఇప్పుడు తీసేసుకొని ఇదే ఆయిల్లో మనమైతే ఉల్లిపాయ ముక్కలు వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ పచ్చిమిర్చి కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. చాలామంది ఏంటంటే హోటల్ స్టైల్లో మనకి ఉల్లిపాయ పేస్ట్ వేస్తారు. నాకైతే ఈ విధంగానే చాలా ఇష్టం అండి. నాకు ఇదే టేస్టీగా అనిపిస్తుంది. నేనైతే టమాటాని అయితే పేస్ట్ చేసుకుంటానండి. ఇలాగా 1.5 టమాటాని పేస్ట్ చేసుకుని రెడీ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. అందులోకి దీంట్లో ఉల్లిపాయతో పాటు జీడిపప్పును కూడా వేసుకున్నాను. మనం తిన్నప్పుడు కొంచెం క్రంచీగా బాగుంటుందని. నెక్స్ట్ ఫ్రెష్గా నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. ఇలా ఫ్రెష్గా వేసుకుంటే కనుక చాలా మంచి ఫ్లేవర్ వస్తుంది, అదేవిధంగా చాలా టేస్టీగా ఉంటుంది. వేసేసుకొని దీన్ని అయితే ఫ్రై చేసుకోవాలి పచ్చివాసన పోయేంత వరకు. ఇప్పుడు మనము రెడీ చేసుకున్న టమాటా పేస్ట్ ఉంది కదండి, అది కూడా వేసేసుకొని దీన్ని అయితే కొంచెం వేపుకొని ఆయిల్స్ పైకి వచ్చేంత వరకు ఈ టమాటా పేస్ట్, ఉల్లిపాయ, పచ్చిమిర్చిని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకొని ఇప్పుడు దీంట్లోకి మనము ఒక్కొక్కటిగా పసుపు కారం వేసుకోవాలండి. ఫస్ట్ అయితే కారం వేసుకుంటున్నాను. నేను తక్కువ మొత్తంలో చేస్తాను కాబట్టి కారం కొంచెం తక్కువే వేస్తున్నానండి. తర్వాత పసుపు వేస్తున్నాను. అదేవిధంగా దీంట్లోకి మనము ఇందాక రెడీ చేసుకున్న పేస్ట్ ఉంది కదండి, జీడినొక్క అన్నీ వేస్ట్ చేసుకున్నాం కదా, ధనియాలు అవిని అవన్నీ కలిపి పేస్ట్ చేసుకున్నాం కదా, అది కూడా వేసేసుకొని దీన్ని అయితే లో ఫ్లేమ్ మీద మాత్రమే ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే ఈ జీడిపప్పు జీడినొక్క పేస్ట్ అనేది మనకి తొందరగా అడుగంటిపోతుందండి. చూసుకొని లో ఫ్లేమ్ మీద దీన్ని ఫ్రై చేసుకుని మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇప్పుడు దీంట్లోకి మనమైతే తగినంత వాటర్ వేసుకొని దీన్ని ఒకసారి మిక్స్ చేసేసుకొని ఇప్పుడు దీంట్లోకి ఉప్పు కూడా వేసుకోవాలి. ఆల్రెడీ ఫస్ట్ మనం పన్నీర్లో సాల్ట్ వేసాం కాబట్టి చూసుకొని ఉప్పు వేసుకోండి. ఇప్పుడు వేపుకున్న పన్నీరు కూడా వేసేసుకొని మనము కొంచెం దీన్ని బాగా మిక్స్ చేసి ఇప్పుడు దీంట్లోకి కసూరి మేతి, కరివేపాకు వేస్తున్నానండి. పన్నీర్ కూరలోకి కసూరి మేతి అనేది చాలా మంచి టేస్ట్ వస్తుందండి. కొత్తిమీర కన్నా నాకైతే కసూరి మేతి ఎక్కువ వేసుకొని కొంచెం కరివేపాకు కూడా వేసుకొని నేనైతే దీన్ని మగ్గబెట్టుకున్నానండి. కరివేపాకు కూడా నేను ప్రతి కర్రీలో కూడా కరివేపాకు వేస్తాను. ఎందుకంటే హెయిర్కి మంచిది, మనకి హెల్త్ బెనిఫిట్స్ ఎక్కువ ఉంటాయని ప్రతి దాంట్లో కూడా కరివేపాకు వేస్తాను. ఇప్పుడు దగ్గరకు అయ్యేంత వరకు దీన్ని మగ్గించుకోవాలి. అంతేనండి, పన్నీర్ కర్రీ రెడీ అయింది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.